Hi founders, good morning. మరి చాలామంది ఫౌండర్స్ మన ఆన్పాసివ్లో ఎందుకు చేరారంటే కేవలం అప్లైనర్లు ఏదో డబ్బులు వస్తాయి ఒక 2 సంవత్సరాలకు అంటే చేరారు తప్ప onpassive అంటే ఏందో పూర్తిగా తెలియదు. అసలు ఎందుకు ఆన్పాసివ్లో మనం చేరాము, onpassive ఏ ఏ ప్రత్యేకతలు కలిగి ఉంది, ఇవి పూర్తిగా ప్రతి ఫౌండర్ తెలుసుకోవాల్సిన విషయం. దాదాపు చాలామంది అయితే ఇటు వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ లీడర్లు చెప్పే మాట విని కొంచెం క్లారిటీ తెచ్చుకున్నారు, ఆన్పాసివ్లో చాలా విషయాలు ఉన్నాయి, చాలా జరుగుతాయని. మరి ఇంకా తెలియని ఫౌండర్స్ ఉన్నారు, వారి కోసం ఈ వీడియో. ఎందుకు onpassive మనం చేరాము, కాబట్టి ఆన్పాసివ్లో ఏమేమి ఉన్నాయి అవి ప్రతి ఫౌండర్ తెలుసుకోండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అది తెలియనంత వరకు డబ్బులు ఎప్పుడు వస్తాయా అనేది సందేహం మాత్రమే ఉంటుంది. ఒక ప్రపంచవ్యాప్తంగా ఏఐ టెక్నాలజీతో కూడిన ఒక కంపెనీ రావాలంటే అంత మాటలు కాదండి. అదేవిధంగా మన ఓఈఎస్ వచ్చాక నెక్స్ట్ పబ్లిక్ లాంచ్ అయ్యాక వచ్చే అప్సిలేట్లకు కూడా ఎందుకు onpassive అని చెప్పాలంటే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. ఇందులో ఆన్పాసివ్ను మనం ఎందుకు ఎంచుకున్నామో, ఎన్ని లాభాలు ఉన్నాయో ఖచ్చితంగా తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫౌండర్స్, ముందుగా మన ఆన్పాసివ్ను మనం ఎందుకు ఎంటర్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది onpassive అనేది డిస్రప్టివ్ బిజినెస్ మోడల్. అంటే ఇది ఒక పెద్ద మైండ్ బ్లోయింగ్ వ్యాపార నమూనా అన్నమాట. అంటే మనం ఇప్పటి వరకు చాలా రకాల వ్యాపారాలు చూసి ఉండొచ్చు. అయితే onpassive లాంటి వ్యాపార నమూనాను మీరు ఇప్పటి వరకు అసలు చూసి ఉండరు. ఎందుకంటే ప్రతి వ్యాపారంలో మీరు అమౌంట్ పెట్టుబడిగా పెట్టి చాలా ఒత్తిడితో, అదేవిధంగా చాలా కష్టపడి దాని మీద ఎప్పుడు ఆలోచిస్తూ మరి ఆ విధంగా అయితే వ్యాపారం చేసి ఉంటారు. దాంతో మీకు ప్రాఫిట్ అనేది ఏదో ఆఫ్ కొంచెం రావచ్చు. కానీ ఆన్ ప్యాసివ్లో మీరు ఎలాంటి రిస్క్ లేకుండా ప్రతి సులభంగా మీకు వస్తుందన్నమాట అమౌంట్ అనేది. నెక్స్ట్, ఇందులో ఉన్న ప్రతి టూల్స్ ఒక ప్రొప్రైటర్తో సమానం అన్నమాట. అంటే యాక్చువల్గా మనం ఇండివిజువల్గా చాలా రకాల టూల్స్ చూస్తూ ఉంటాం. అంటే ఒక గూగుల్, ఒక ఫేస్బుక్, ఒక అమెజాన్, ఒక జూమ్, ఈ విధంగా అవి ఏ దానికదే ఒక యజమాని అన్నమాట. కానీ ఇక్కడ మన ఆన్ ప్యాసివ్లో చాలా టూల్స్ ఉంటాయి. అంటే దాదాపు మన కంపెనీ వాళ్ళు 50 రకాల డిజిటల్ టూల్స్ వస్తాయని చెప్పారు. మరి అవన్నీ కలిసి ఒకే ఇంట్లో ఉంటే, మరి onpassive యజమాని లాగా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడొచ్చు మనం. యాక్చువల్గా ప్రతి యాప్ కోసం వేరు వేరు దానిల కోసం వెళ్తారు యూజర్స్, కానీ మన ఆన్ ప్యాసివ్లో అన్ని టూల్స్ ఉన్నాయన్నమాట. Next third, door to door ఏదైనా అమ్మడం అనేది కాదు. Not door to door selling anything. ఈ కాలం ముఖ్యంగా ఎంఎల్ఎం కంపెనీలతో ఎన్నో వస్తున్నాయి. కానీ అందులో ఒకసారి మనం చూస్తే అది వినడానికి వెంటనే బాగుంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మరి వాటిలో మనం ఒక్కసారి అమౌంట్ పెట్టి వాటిని బై చేసేసి తర్వాత వాటి ద్వారా మనకు ఆదాయం రావాలంటే మనం ఇంకో ఇద్దరు ముగ్గురును వాళ్ళను మన డౌన్లైన్లో అనేది తీసుకురావాలి. అప్పుడు కొంచెం ఆదాయం ఉంటుంది. మళ్ళీ మన కింద వారి కోసం మళ్ళీ వెళ్ళడం, చెప్పడం ఇలా ఉంటాయి. కానీ మన onpassive అనేది మిగతా ఎల్ఎంఎల్ఎం లాగా డోర్ టు డోర్ వెళ్ళి అమ్మడం అనేది కాదు. Next, each tool is a big business. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ప్రతి టూలు ఒక పెద్ద వ్యాపారం అనేది చేస్తుంది. మనం అమెజాన్ చూస్తే నిమిషానికి 6 కోట్లు వస్తుంది. అదేవిధంగా గూగుల్ నిమిషానికి దాదాపు 4 కోట్లు వస్తుంది. అదేవిధంగా ఫేస్బుక్ నిమిషానికి 3 కోట్లు వస్తుంది. జూమ్ నిమిషానికి 3 కోట్లు. ఇలా ప్రతి నిమిషానికి కొన్ని కోట్లు ఆదాయం అనేది సృష్టించే ఉన్నాయి చాలా. అదేవిధంగా మన onpassive కూడా ప్రతి టూల్ అనేది, అంటే ఫేస్బుక్ ప్రత్యామ్నాయంగా ఓనెట్, జీమెయిల్కు ప్రత్యామ్నాయంగా ఓమెయిల్, జూమ్కు ప్రత్యామ్నాయంగా ఓ కనెక్టు, ఇలా అన్నీ రాబోతున్నాయి. అన్నీ ఫ్యూచర్లో భారీగా వ్యాపారం చేయనున్నాయి. తర్వాత each tools has billion dollar market value. ఇక్కడ మనము ప్రతి టూల్ వ్యాపారం చేస్తుందని తెలుసుకున్నాం. ఇంకా ఇందులో ఉండే ప్రతి ప్రోడక్ట్ అనేది బిలియన్ డాలర్ మార్కెట్ విలువ కలిగి ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా మన onpassive అనేది 220 దేశాల్లో లాంచ్ అవ్వబోతుంది. కాబట్టి అంటే మన onpassive ఏదో చిన్న రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, అనేక దేశాలలో తన సత్తా చూపించబోతుంది. అలాంటప్పుడు ఇందులో ఉన్న మన ప్రతి ప్రోడక్ట్ అనేది బిలియన్ డాలర్ మార్కెట్ అనేది కెపాసిటీ కలిగి ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో వచ్చే ఉన్న ఫౌండర్స్కి కానీ వచ్చే అఫిలియేట్కి కానీ భారీ ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఇంకా లో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఇది నమ్మలేని నిజం అనమాట. ఎందుకంటే ఈ కాలం ఒక చిన్న వ్యాపారం చేయాలంటే, అంటే అట్లీస్ట్ ఒక టీ కొట్టు పెట్టాలన్నా కనీసం 1,00,000 రూపాయలు కావాలి. అందులో ఒకరిద్దరు పని వాళ్ళను పెట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే ఒక చిన్న అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. మరి మన onpassiveలో జస్ట్ ఒక 20,000 అరౌండ్ పెట్టుబడితో ఫ్యూచర్లో మీరేమీ పని చేయకున్నా మీరు జస్ట్ మీ వర్క్ మీరు చూసుకుంటా ఇందులో అఫిలియేట్గా మీరు చేరబోయినా కూడా ఫ్యూచర్లో అమౌంట్ రూపంలో, ఆదాయం రూపంలో మీకు కూడా ఇస్తాను. అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఇస్తుందన్నమాట.